Hi friends, welcome to Sathwika kitchen and vlogs. కమ్మటి రవ్వ చక్కెర నెయ్యితో చేసే లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవటం ఎలాగనేది చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. మనం నెయ్యిని తీసుకోవాలి. ఒక 4-5 స్పూన్స్ వరకు నెయ్యిని తీసుకోవాలి. ఫస్ట్ ఒక బౌల్ స్టవ్ పైన పెట్టేసి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఇందులోకి రవ్వ వేసుకోవాలి. నేను ఇందులోకి హాఫ్ కేజీ రవ్వను వేస్తున్నాను. ఈ రవ్వ అనేది చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా క్వాంటిటీ ప్రకారం చేసుకున్నట్టయితే రవ్వ లడ్డు అనేది టేస్టీగా చక్కగా మృదువుగా అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా కలుపుతూ తిప్పుతూ మనం కింద అనేది అడుగంటకుండా దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం ఈ రవ్వను తిప్పుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దాదాపు మనం ఇంట్లో ఏదైనా పూజలు చేసినప్పుడు, సిరా చేసినప్పుడు కూడా ఇదే విధంగా మనం ఫ్రై చేస్తూ ఉంటాం కదా, దానిలాగానే సేమ్ రవ్వ లడ్డూకు కూడా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మనకు నెయ్యి తక్కువగా అనిపిస్తే కొంచెం నెయ్యిని వేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా స్పూన్తో అటు ఇటు తిప్పుతూ కలుపుతూ ఉండాలి. ఏమాత్రం కలపకుండా అలాగే వదిలేసినా కూడా కింద అనేది అడుగంటి మాడిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. ఇలాంటి రవ్వ లడ్డూలు కానీ ఏదైనా స్వీట్ చేసేటప్పుడు మనం కొంచెం మందపాటి గిన్నెను తీసుకోవాలి. సన్నగా ఉన్న గిన్నెను తీసుకున్నట్టయితే అది తొందరగా అడుగంటుతుంది. కాబట్టి కొంచెం మందపాటి గిన్నెను తీసుకున్నట్టయితే మనకు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కొంచెం బ్రౌనిష్ వచ్చేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సేమ్ క్వాంటిటీ అంటే మనం హాఫ్ కేజీ రవ్వకి హాఫ్ కేజీ చక్కెర తీసుకొని ఈ పెద్ద గ్లాస్తో సగం వాటర్ తీసుకొని ఆ చక్కెర మునిగేలా నీళ్లు పోసుకోవాలి. మనం దేవుడి కోసం స్వీట్ చేసినా లేదంటే ఇంట్లో ఏదైనా చేసినా ఇత్తడి గిన్నెను తీసుకుంటే చాలా మంచిగా వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఐటమ్స్ ఏది చేసినా కూడా కొంచెం టేస్టీగా వస్తాయని అంటారు. కాబట్టి మేమైతే దేవుడికి ఏది చేసినా కూడా ఇత్తడి గిన్నెలో ప్రసాదం అయితే చేస్తూ ఉంటాము. దీంట్లో వేయటానికి ఒక 6-7 వరకు ఇలాచీలు తీసుకొని పొట్టు తీసి సన్నగా దంచి ఇందులో వేసుకోవాలి. అప్పుడప్పుడు ఈ పాకాన్ని ఈ విధంగా చూసుకొని చెక్ చేస్తూ ఉండాలి. లేత పాకు వస్తే మనకు సరిపోతుంది. మనం అప్పుడప్పుడు కలుపుతూ పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం ఈ పాకాన్ని స్పూన్తో తీసి చేత్తో టచ్ చేసి దాన్ని చల్లారిన తర్వాత ప్రెస్ చేసినట్టయితే తీగలాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు, ఇలా వచ్చినప్పుడు మనం పాకం కరెక్ట్గా వచ్చిందని చూసుకోవాలి. చూడండి, మరి ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా మనం ప్రెస్ చేసినప్పుడు తీగ అనేది రెండు ఫింగర్స్ మధ్యలో సన్నగా వస్తుంది. అలా వచ్చినప్పుడు మనము ఈ పాకం వచ్చిందని మనం ఇందులోకి రవ్వ అయితే వేసుకోవాలి. రవ్వను మాత్రం కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి.
మనం రవ్వ వేసిన తర్వాత చక్కగా ఈ విధంగా ఫాస్ట్గా కలుపుకోవాలి. ఎందుకంటే లేదంటే ఉండలుండలుగా కట్టుతుంది. కాబట్టి మనం రవ్వ వేసిన తర్వాత నెమ్మదిగా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చూసినట్టయితే ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. టోటల్గా మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని ఉండల్లాగా చుట్టుకోవాలి. ఈ లడ్డూలు చుట్టేటప్పుడు చాలా వేడిగా ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా చుట్టుకోవాలి. ఇవి చుట్టేసరికి మా చేతులు అయితే రెడ్గా అయిపోయాయి. చేతికైతే కొంచెం వాటర్ని తడి చేసుకొని రవ్వ లడ్డూలు అయితే ఈ విధంగా కట్టేసుకోవాలి మనము. ఒకవేళ మనకు తెలియకుండానే పాకం అనేది ఎక్కువగా వస్తే కొంచెం వాటర్ని కానీ పాలను కానీ యాడ్ చేసుకుంటూ కట్టుకుంటే సరిపోతుంది. లేత పాకం వచ్చినట్టయితే ఈ లడ్డూలు అనేటివి మెత్తగా ఉంటాయి. కొంచెం ముదురు పాకం వస్తే కొంచెం గట్టిగా వస్తాయి. మనం టేస్ట్ పరంగా చూసినట్టయితే అంత లేతగా కాకుండా అంత ముదురుగా కాకుండా మామూలుగా చేసుకున్నట్టయితే మనకు లడ్డూలు అనేటివి టేస్ట్గా మృదువుగా ఉంటాయి. ఈ విధంగా లడ్డూలను అయితే కట్టేసి కంప్లీట్ అయితే చేసేసాము. కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఆ విధంగా కట్టాము. హాఫ్ కేజీ రవ్వకి మాకైతే 25 వరకు లడ్డూలు అయితే అయ్యాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా రవ్వ చక్కెర నెయ్యితో ఈ విధంగా లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బయట వందలకు వందలు డబ్బులు పెట్టి తీసుకొచ్చుకునే బదులు ఈ విధంగా హాఫ్ కేజీ రవ్వ హాఫ్ కేజీ చక్కెరతో ఈ విధంగా ఎంతో చక్కని స్వీట్ అయితే రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. లోపల కూడా మనం చూసినట్టయితే చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చాయి. ఒకసారి చూడండి. వీటిని చూసినట్టయితే మనకు అప్పుడే అర్థమవుతుంది. Thanks for watching.